శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మన భగవద్గీత నిత్యాచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనం స్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒక్కొక్క శ్లోకాన్ని వివరించుకుంటూ ఉన్నాం. అసలు భగవద్గీతని ఎందుకు చదవాలి అని ప్రశ్నించే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరికీ సమాధానం ఏంటి అంటే, ఇక్కడ పరమాత్ముడు ఉపదేశించిన ప్రతి మాటని మనం కనుక పూర్తిగా విశ్లేషించుకుంటూ ప్రయాణం చేస్తే మన జీవితాన్ని చాలా ఆనందమయం చేసుకోవచ్చు. అలాంటి ఒక ప్రయత్నం. అనేక రకాల మార్గాలు ఉంటాయి జీవితంలో ఆనందం పొందడానికని. ఆ పొందేటప్పుడు నిజం ఆనందం ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నమే మనిషి చేస్తాడు. ఎందుకు అంటే మనకి తెలుసు కదా, ఒక్కొక్క విషయం ఒక్కొక్కసారి సంతోషాన్ని ఇస్తుంది, కానీ ఒక్కొక్కసారి అదే విషయం చాలా బాధనిస్తుంది. ఒక్కొక్కసారి ఒక విషయం కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం, ఒక్కొక్కసారి ఎందుకు ఎదురు చూస్తున్నాం అనే ప్రశ్న వస్తూ ఉంటుంది. లేదా ఒక్కొక్కసారి ఇది చేద్దామని చెప్పి చాలా తాపత్రయపడి చేస్తూ ఉంటాం. ఇంకొకసారి అసలు ఎందుకు చెయ్యాలి, ఎవరి కోసం చెయ్యాలి, దేనికి చెయ్యాలి అనే ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఈ అన్ని ప్రశ్నలకి సమాధానంగానే జీవన ప్రయాణం ఉంటుంది. ఆ ప్రయాణంలో నువ్వు ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవచ్చు. అలా తెలుసుకునే ప్రయత్నమే భగవద్గీతలోని శ్లోకాలను మనం విశ్లేషించుకునే సాధన చేస్తూ ఉన్నాం. ఈరోజు 13వ అధ్యాయం 27వ శ్లోకాన్ని విశ్లేషించుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ.
శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణమ్మ. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావర జంగమం క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. హరే కృష్ణమ్మ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారు? ఓ భరత వంశీయుల్లోని శ్రేష్ఠుడా, ఈ సమస్త చరాచర ప్రాణులు ఈ క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుని యొక్క సంయోగం వల్లనే ఉన్నాయి, నీవు తెలుసుకొనగలవు. ఇందులో చాలా మనకి చెప్తూ ఉన్నారు. నిన్న మనం నిన్నటి శ్లోకంలో ఏం నేర్చుకున్నాం ఒకసారి గుర్తు తెచ్చుకుంటే, మనకి ఈ యొక్క సాధనల వల్ల ఎటువంటి స్థితులు ఏర్పడుతూ ఉంటాయి, దాని వల్ల మనము శ్రవణం వల్ల ఎలాంటి సాధన చేస్తూ ఉంటాం అంటే, ముందు చెప్పుకున్న ఆ ముందు శ్లోకంలో చెప్పారు, కొందరు ధ్యాన యోగంలో, కొందరు జ్ఞాన యోగంలో, కొందరు కర్మ యోగంలో ప్రయాణం చేస్తూ నన్ను తెలుసుకుంటారని చెప్తూనే, ఏమీ తెలియదు నాకు చిన్నప్పటి నుండి ఏం తెలియదు అన్నప్పుడు వాళ్ళు ఎలాగ భగవంతుని మార్గంలోకి వస్తారంటే శ్రవణం, ఎవరో చెప్తుంటే విన్ని అలా నేర్చుకుంటూ వస్తూ ఉంటారని చెప్తూనే ఈ రోజు ఏం చెప్తున్నారు, ఈ సమస్త చరాచర ఏదైతే చర అచర అంటే కదిలేది కదలని ఏవైతే ప్రాణులు ఉన్నాయో వీటన్నిటికీ మూలం ఏంటి అంటే పరమాత్మ అలాగే జీవాత్మ యొక్క సంయోగమే. అంటే ఒకసారి చూడండి, మనం ఉదాహరణ చెప్పుకుందాం. చెట్లకు కూడా ప్రాణం ఉంటుందని ఒక సైంటిస్ట్ కనిపెట్టారని చెప్పుకుంటూ ఉంటారు, అవునా? అలాగే మీరు ఇప్పుడు ఏదైనా ఒక చెట్టును పెంచుతున్నప్పుడు దాని స్పందన ఇది నా కోసమే ఇలా స్పందిస్తుందనే భావన కలిగి ఉంటూ ఉంటారు. ఒక జంతువుని పెంచుకుంటే అది మీ చుట్టూ తిరుగుతూ మీ మీద ప్రేమను చూపిస్తూ ఉంటుంది, అవునా? సో వాటిల్లో ఈ సంయోగం ఎలా కలుగుతుంది అంటే, ఇది ఒక జీవుడు ఇంకొక జీవుడి నుండి కలిగే సంయోగం కాదు, ఇది తెలుసుకోమని చెప్తూ ఉన్నారు. అంటే మనం సర్వసాధారణంగా ఏం చేస్తూ ఉంటాం, ఆధారపడి ఉంటాం. ఇక్కడ ఈ ఉపదేశం జ్ఞానం కదా. జ్ఞానం అనే యోగంలో మనం ఏం చేయాలి అంటే, మనం ఏమనుకుంటాం, ఒక భార్య భర్త మీద ఆధారపడి ఉంటుంది, అతని ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. లేదా పిల్లలు తల్లిదండ్రుల ప్రేమ మీద ఆధారపడి ఉంటారు, లేదా తల్లిదండ్రులు వృద్ధాప్యంలో పిల్లల ప్రేమ మీద ఆధారపడి ఉంటారు. లేదు ఒక స్నేహితుడు ఇంకొక స్నేహితురాలు లేదా స్నేహితుడు ప్రేమ మీద ఆధారపడి ఉంటారు. ఇది లోక సహజంగా మనం అంటాం. ఇప్పుడు ఎవరైనా మీరు మాట్లాడుతుంటే వాళ్ళు మాట్లాడకపోతే మీ మనసు విలవిల్లాడిపోతూ ఉంటుంది. లేదా మీకు ఇష్టమైన వాళ్ళు తిడితే ఎక్కడ లేని ఉక్రోషం మీలోకి వచ్చేస్తూ ఉంటుంది. ఇవి ఇద్దరు జీవాత్మల యొక్క ప్రయాణం. కానీ ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నాడు అంటే, అసలు నువ్వంటూ ఈ జీవాత్మ అంటూ ఈ శరీరం అంటూ ఈ స్పందన అంటూ ఎలా కలుగుతూ ఉంది అంటే, అది నీలో నువ్వు నీ లోపలున్న పరమాత్మ చైతన్యం కలిసి ఉన్న వాళ్ళ వల్ల. అలాగ ప్రతి జీవుల్లోనూ కలిసి ఉంటారు. ఆ కలిసి ఉండడం వల్ల ఆ జీవుడు ఎదుగుతూ ఉంటాడు, ప్రయాణం చేస్తూ ఉంటాడే తప్ప నీకు బాహ్యంగా ఎవరైతే కనిపిస్తున్నారో వాళ్ళ వల్ల కాదు. ఇది తెలుసుకున్నవాడు జ్ఞాని. అందుకని ఏమంటున్నారు, నువ్వు నేను వీళ్ళందరినీ చంపుతున్నాను, లేదా వాళ్ళ వల్ల మనకి యుద్ధం వచ్చింది, లేదా నా వల్ల వీళ్ళకి నష్టం జరుగుతుందనే ఆలోచన తీసి పక్కన పెట్టేయి. ఇప్పుడు నువ్వు ఈ యుద్ధం ఎక్కడి నుండి చేస్తున్నావు? నేను నిన్ను ప్రేరణ చేస్తే, అంటే నీలో ఉన్న పరమాత్ముడు ప్రేరణ చేస్తేనే నువ్వు యుద్ధం చేస్తున్నావు. ఇక్కడ ఇంకొక మాట, అంటే ముందు చెప్పిన మాట గుర్తు, భరత శ్రేష్ఠుడు అంటే ఉన్న వాళ్ళందరిలో శ్రేష్టమైన సాధన చేసిన వాడు, ధర్మాన్ని ఆచరించిన వాడు. అలా ఆచరిస్తున్నప్పుడు నువ్వు అధర్మాన్ని ఎలా అయితే ఎదిరికించాలన్నది నేర్పిస్తుంది ఎవరు అంటే లోపలున్న నేను. ఆ లోపలున్న నేను ఏం చేస్తున్నాను, నీకు అధర్మాన్ని ఎలా ఎదుర్కొనాలో నేర్పిస్తున్నా. ఇది నా వల్ల జరుగుతుందే తప్ప నీ వల్ల జరిగేది కాదు.
అలాగే ఇప్పుడు మనం దాన్ని మనకు అన్వయించుకునే ప్రయత్నం చేద్దాం. మనకు అన్వయించుకుంటున్నప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే, ఇప్పుడు మనలో కోపం కానీ, ఆవేశం కానీ, బాధ కానీ, ఆనందం కానీ ఇవి ఎవరి వల్ల కలుగుతున్నాయి అంటే నీ వల్లే కలుగుతున్నాయి. నువ్వు ఒక వ్యక్తినో, లేకపోతే పిల్లల్లో, లేకపోతే భర్తయో, లేకపోతే ఉద్యోగమో, లేదా ఏది అయినా కానీ నువ్వు దాని మీద భావం పెట్టావు కాబట్టి నీకు కలుగుతుంది. నువ్వు భావం పెట్టకపోతే నీకు కలగదు. అంటే ఏంటి, స్వతహాగా నీలో ఉన్న ఆ భావాన్ని నువ్వు ఎదుటి వారి కోసం వ్యక్తం చేస్తున్నావు అంతే. ఆ వ్యక్తం చేసే స్థితిలో నువ్వు ఉన్నావు, కానీ వాళ్ళ వల్ల నీకు ఆనందం కలగట్లేదు. ఆనందం కానీ, నువ్వు జీవించడం కానీ, నీ దుఃఖం కానీ, నీ సంతోషం కానీ, నీ ఆలోచన కానీ, నీ ఆవేశం కానీ, నీ జీవన ప్రయాణంలో ఉన్న ఒడిదుడుకులు కానీ, నీ కర్మ బంధాలు కానీ, ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయంటే నీ లోపల జరుగుతూ ఉన్నాయి. ఆ లోపల జరుగుతున్న వాటికి నుండి బయటపడటానికి ఏం చేస్తున్నాను అంటే నాతో సంయోగం చెయ్యి. అంటే నన్ను ఎరుంగు, నన్ను తెలుసుకో, నీ లోపలున్న చైతన్యాన్ని తెలుసుకో. ప్రాణం ఉంటే కదండి ఇవన్నీ ఉండేది, అవునా? ప్రాణం లేకపోతేనో ఏమీ చేయలేం. అంటే ఆ ప్రాణశక్తి ఎక్కడి నుండి వస్తోంది ఈ శరీరంలోకి, అది తెలుసుకునే ప్రయత్నం చేయి. ఆ ప్రాణంతో కలిసి ఉండడానికి ప్రయాణం చేయి. మనం ఎదుటివాడిని ప్రాణ సమానంగా కొలుస్తూ ఉంటాం, కానీ అసలు ప్రాణం ఎక్కడుంది? లోపల ఉంది. సో దీన్ని ఎలా అండి, మళ్ళీ ఎలా చేయాలండి? మన లోపలున్న పరమాత్ముడి వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయని అవగాహన వస్తోంది, కానీ ఎలా చేయాలంటే, జిల్లెళ్ళమూడమ్మ చరితామృతంలో ఒక చిన్న ఎగ్జాంపుల్ ఈరోజు ఇక్కడ చెప్పుకుందాం. ఎలాగో రోజు మనం ఇది అయిపోయిన తర్వాత చెప్పుకుంటున్నాం కదా. అప్పటికి 17 నెలలు, 19 20 నెలలు అనుకుంటా అమ్మకి. అంటే 20 నెలలు, 20 సంవత్సరాలు కాదండి, 20 నెలల పాప. సో వెళ్ళి ఏం చేస్తుంది అంటే, చెట్టు కింద కూర్చొని, దానిమ్మ చెట్టు కింద కూర్చొని శాంభవి ముద్ర వేసి కూర్చుంటుంది. ముద్ర వేసుకొని కళ్ళు పైకి పెట్టి ఇలాగా ముద్ర వేసి కూర్చుంటే వాళ్ళ పెద్దమ్మ వచ్చి, ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావు, ఇలా కూర్చున్నావేంటి అంటే, ఆ శాంభవి ముద్ర వేశానులే అంటుంది. ఎవరు చెప్పారంటే మరిడమ్మ తాతమ్మ అంటుంది. సరి అయిపోయింది. లోపలికి తీసుకెళ్లి పాలు తాగవు, పొద్దున్నుండి ఇప్పటి వరకు పాలు తాగలేదు కదా, పాలు తాగు. సో పాలిస్తూ 2 గుటకలు వేస్తుంది గ్లాసులో. తర్వాత వాళ్ళ అమ్మగారు వచ్చి, వాళ్ళ అమ్మగారే పాలిస్తుంటారు కదా, ఆ గ్లాస్ ఇచ్చి 2 గుటకలు వేసి నేను తర్వాత మళ్ళీ తాగుతాలే అని చేసి గ్లాస్ అక్కడ పెట్టేసి మళ్ళీ వచ్చి ఆ దానిమ్మ చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తారు. ఎప్పుడు? 20 నెలలకి. అప్పుడు వాళ్ళ అమ్మగారు వస్తారు. వాళ్ళ అమ్మగారు వచ్చి, ఏమ్మా పాలు తాగకుండా వచ్చి ఇక్కడ కూర్చున్నావేంటి అంటే, నేను తర్వాత తాగుతాను, నాకు ఆకలి లేదని చెప్పేసి. తరువాత 20 నెలల సమయంలో ఆమె ఆలోచన స్థితి చూడండి. అలా చూస్తూ ఉంటే ఒక పక్షులు, ఇక్కడ పక్షి ఉంది కదా, దానికి పిల్ల ఉంది కదా, నన్ను ఎత్తుకున్నట్టుగా ఆ పక్షి తల్లి ఆ పక్షి పిల్లని ఎత్తుకోవట్లేదు కదా, అవునా? అమ్మ వచ్చి పాలు తాగిస్తున్నట్టు ఆ పక్షి ఆ పిల్లకి పాలు తాగించట్లేదు కదా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తుంటే ఒక పంది పిల్ల పంది తల్లి పరిగెడుతూ ఉంటే తల్లి వెనక పిల్ల పరిగెడుతూ ఉంటుంది. అంటే తల్లి వెనక పిల్ల పరిగెడుతోంది కదా, కానీ ఇక్కడేంటి పిల్ల వెనక తల్లి పరిగెడుతోంది. ఇది మానవ నైజమా? అంతే కదా. ఇక్కడ పాలు తాగాలని చెప్పి వాళ్ళ అమ్మగారు వస్తుంది, కానీ పాలు కావాలని పిల్ల కదా వెళ్ళాలి. అర్థమైందా? ఒకవేళ నీ లోపలున్న పరమాత్ముడే కనుక తండ్రి అయితే నువ్వు పరిగెట్టాలి తండ్రి దగ్గరికి. తండ్రి నీ దగ్గర పరిగెడుతున్నాడు కనుకే ఈ లోకంలో నువ్వు ఎంతో కొంత తింటున్నావు, ఆనందంగా ఉంటున్నావు, చేస్తున్నావు. కానీ ఎంత ఇచ్చినా నువ్వు తీసుకోనండి. ఇప్పుడు ఆ అమ్మ ఏం చేసింది, పాలిస్తే నేను తర్వాత తాగుతానంది. అలాగే మీకు మంచి చెప్పామనుకోండి, తర్వాత చేద్దాంలే అంటాం. అవునా? సహజమే కదా. సో ఇప్పుడు అంటే మానవ సహజం ఏంటి? అవసరం లేని వాటి కోసం పరుగు పెడుతూ ఉంటాం, పరుగు పెట్టి బాధపడుతూ ఉంటాం. ఎవరు వెనక పరిగెట్టాలి? ఇది తెలుసుకున్నప్పుడు సంయోగం ఏంటో తెలుస్తుంది, అర్థమవుతుంది. సో నువ్వు ఇప్పుడు ఎవరు వెంట పరిగెట్టాలి? నీ లోపలికి పరిగెట్టాలి. నీ లోపల ఉన్న ఆనందాన్ని కోసం పరిగెట్టాలి. బయట వాళ్ళు మనకు ఆనందాన్ని ఇవ్వరు, నీ లోపల ఉన్న ఆనందమే నీకు ఆనందాన్ని ఇస్తుంది. అది కనిపెట్టడమే సంయోగం, నిజమైన ఆనందం. అప్పుడు ఒంటరితనమే ఉండదు కదా, అవునా? సో అందుకని యోగులు ఏం చేస్తారు, ఏకాంతాన్ని కోరుకుంటారు. అంటే కాంతం అంటే ఈ లోకంలో ఉన్న సుఖము, భోగము, వీటన్నిటినీ వదిలేసి పరమాత్మునితో సంయోగం కోరుకుంటారు. అది అనంతమైన ఆనందాన్ని ఇస్తుంది.
ఏవి అయినా ప్రకృతి సహజంగా ఉండేవి. ఏ చెట్టు అయినా, ఏ పుట్టు ఎక్కడైనా కదలిక ప్రాణం వల్లే ఉంటుంది. ఆ ప్రాణం ఎక్కడి నుండి వస్తోంది, ఎలా వస్తోంది, ఆ ప్రాణం యొక్క శక్తి ఏంటి, నీ లోపల ఉన్న చైతన్యం ఏంటి అన్నది నువ్వు తెలుసుకోగలిగితే, ప్రకృతి, పురుషుడు, అలాగే శక్తి, చైతన్యము, ఈ రెండు యొక్క కలయిక వల్లే ఈ ప్రపంచం, ఈ సృష్టి జరుగుతుందనే జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం కోసమే మనం లోపలికి ప్రయాణం చేయాలి. ఆ నీ లోపల ఉన్న శక్తిని చైతన్యం అంటే నీ లోపల ఉన్న ప్రాణశక్తి, ప్రాణ చైతన్యం ఏదైతే ఉందో ఆ చైతన్యాన్ని తెలుసుకోవడానికి ఉపయోగించుకోవాలి. అందుకే నిన్న ఇంద్రియాలను ఎలా ఉపయోగించుకోవాలని ఒక ఉదాహరణ చెప్తూ శ్రవణం గురించి చెప్పారు. అలాగే అన్ని ఇంద్రియాలు కనుక ఉపయోగించుకోగలిగితే ఈ సంయోగం ఏమిటి అన్నది మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు మనం చింతపడాల్సిన అవసరం లేదు కదా. మనం విలువ ఇచ్చాం, విలువ స్వీకరించగలిగే అంత ఎవరికైనా ఉండాలి. అందుకని జీవితంలో వేటి కోసం, బయట వాళ్ళ కోసం చింతపడరాదు. ఆ నిర్ణయం ఈ శ్లోకం ద్వారా మనం తీసుకోవచ్చు. ఎందుకని నువ్వు ఎప్పుడైతే పరమాత్ముడితో కలిసి ఉంటావో నువ్వు చాలా ఆనందంగా ఉంటావు. ఎప్పుడైతే జీవాత్మలతో కలిసి ఉంటావో, ఆ జీవతత్వంలోకి ప్రయాణం చేస్తూ ఉంటావో, అప్పుడు నీకేమవుతుంది? జీవుడికి సహజమైన నైజమే కదా, ఒకళ్ళ వెంట ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళ వెంట ఇంకొకళ్ళు, ఒక విషయం గురించి ఇంకొక విషయం, ఇంకొక విషయం గురించి ఇంకొక విషయం, ఇలాగా మనం అనేక రకాలుగా ఏదో ఒక దాని గురించి పరుగులు పెడుతూ ఉంటాం. పెట్టవలసిన వైపుకి పరుగు పెట్టాం. ఇది కనుక తెలుసుకోగలిగితే ముందుకు వెళ్ళగలుగుతాం. ఇది ఈ శ్లోకంలో మనకు ఉపదేశించింది. మనం జ్ఞానంతో జీవించడానికి, ప్రతి క్షణం ఆనందంగా జీవించడానికి అనవసరమైన సృష్టి చేయకుండా మన స్థితిలో మనం ప్రయాణం చేసే ప్రయత్నం చేద్దాం, ముందుకు వెళ్దాం. కృష్ణార్పణం. హరే కృష్ణ. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.